హాయ్ ఫ్రెండ్స్, ఇది మా అమ్మేసిన ముగ్గు బాగుందా? Like, share and comment. Thank you, bye.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Bhanu Beauty Vlogs. This is Bhanu, beautician and makeup artist. ముందుగా నన్ను అభిమానించే వారికి, నన్ను ఫాలో చేసే వారికి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ దీపావళి శుభాకాంక్షలు. అండ్ మీరు కూడా దీపావళి బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. అందరూ చాలా జాగ్రత్తగా దీపావళి పండుగను సెలబ్రేట్ చేసుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చిన్న పిల్లల్ని క్రాకర్స్ నుంచి దూరంగా ఉంచండి. చిన్న చిన్న క్రాకర్స్ని ఇచ్చి ఈ దీపావళి పండుగను అంగరంగ వైభవంగా జరుపుకోండి. అండ్ నేనైతే నా పిల్లలతో ఇలా దీపావళి పండుగను సెలబ్రేట్ చేసుకున్నాను. ఆ రోజు ఉదయం 4 గంటలకు లేచి స్నానం ఆచరించి ఇంట్లో పూజ అంతా చేసుకున్న తర్వాత ఇంకా పిండి వంటలు చేసుకోవాలి కదా. మేము దివాళీ రోజు చనిపోయిన వాళ్ళకి మేము అన్ని రకాల పిండి వంటలు చేసి పెడతామన్నమాట. సో నేను కూడా అంతే 5 రకాల పిండి వంటలు చేస్తున్నాం. పాయసం చేసుకొని అలాగే రైస్, పప్పు, కలగూర కూడా వండుకుంటాం అనమాట. ఇవన్నీ వండిన తర్వాత కొత్త బట్టలు తీసుకుని వస్తారు. వచ్చినాక బట్టలు పెట్టి ఆకు మీద ఇవన్నీ మేము ఏమేమి ఐటమ్స్ అయితే వండామో అవన్నీ కూడా ఆకు మీద వేసి పెడతామన్నమాట. పెట్టి ఇంట్లో దండం పెట్టిన తర్వాత పైకి టెర్రస్ పైకి తీసుకుని వెళ్ళి అక్కడ కూడా సేమ్ దీపం పెట్టుకొని ఆకు పైన ఇవన్నీ వేసి అనమాట. పెద్దవాళ్ళకి పిలిచి వాళ్ళకి తినమని చెప్తామన్నమాట. సో అది మేము దివాళీ రోజు చేసుకునే పండుగ. సాయంత్రం ఇంట్లోన తులసమ్మ దగ్గర దీపాలన్నీ పెట్టుకొని పూజ చేసుకుని బయట కూడా దీపాలు వెలిగించుకుని క్రాకర్స్ కాల్చుకుంటాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.